నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన redbook ధీటుగా ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో డిజిటల్ బుక్ను ఏర్పాటు చేసింది. ఈ మేరకు సోమవారం సాయంత్రం markapur పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి annarambabu, పార్టీ నాయకులు పలువురు పాల్గొని డిజిటల్ బుక్ యొక్క పత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా annarambabu మాట్లాడుతూ, టీడీపీ రెడ్ బుక్లో పేర్లు రాసి ఇష్టారీతిగా ఇబ్బందులు పెడితే ఇబ్బంది పడ్డవారు ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్లో అనుసంధానమై తమ ఇబ్బందులను తెలియజేయాలన్నారు. వచ్చే మన ప్రభుత్వంలో ఈ ఇబ్బందులు పడ్డందరికీ కూడా న్యాయం చేసే విధంగా పాలన ఉంటుందంటూ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు డాక్టర్ చెప్పలి కనకదుర్గ, షంషీర్ అలీబేగు, చెల్లంచెల్ల బాలమురళీకృష్ణ, సలీము, జెడ్పీటీసీ బాపన్ రెడ్డి, ఎంపీపీ కృష్ణారెడ్డి, పార్టీ మండల పార్టీ అధ్యక్షులు చెంజిరెడ్డి, తర్లుపాడు మండల పార్టీ అధ్యక్షులు మొరారి వెంకటేశ్వర్లు, నాయకులు Rose Lydia, ex A M C chairman Gulamar Srinivasa Reddy, Tarlupadu నాయకులు సూరెడ్డి సుబ్బారెడ్డి, సిరాజు, కొత్త కృష్ణ, చంద్రశేఖర్, ఉత్తమ్, సతీష్, అమనుల్లా ఖాన్, నల్లబోతుల కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ఉన్నటువంటి ఇబ్బందులు, ఈ కూటమి ప్రభుత్వంలోని కొందరు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారిపై చేస్తున్నటువంటి దాష్టీకాలు, వాళ్ళు redbook అని చెప్పేసి ఒకటి మేము ఏర్పాటు చేసుకున్నాం. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు గతంలో ఎవరైతే ఇబ్బందులు పెట్టినారో పెట్టినారో పెట్టలేదో తెలియదు, కానీ అటువంటి వాళ్ళని మేము ఆ redbook ద్వారా శిక్షిస్తామని చెప్పేసేసి చెప్పి ఈరోజు అరాచకం చేస్తూ ఉన్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. ఆ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ digitalbook అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఎవరికైతే ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయో అటు అధికారుల ద్వారా కావచ్చు, లేదా ఇక పాలకుల ద్వారా కావచ్చు, ఆ కూటమి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా కావచ్చు, ఎవరికైతే అన్యాయం జరుగుతూ ఉన్నిందో ఆ అన్యాయాన్ని ఆ digitalbook ద్వారా మనము రిజిస్టర్ చేసినట్లయితే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఎవరైతే ఇక్కడ అన్యాయానికి గురైనారో వారికి న్యాయం చేసేలాగా, ఎవరైతే తప్పుడు విధానాన్ని అవలంబించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారో వాళ్లను చట్టం ముందు నిలబెట్టి చట్టపరంగా చర్యలు తీసుకునేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీడియా ద్వారా markapur నియోజకవర్గ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మీ అందరి సమక్షంలో ఈ digitalbook అనేది ఆవిష్కరించడం జరుగుతుంది. దీన్ని మీ మీ మండలాల పరిధిలో రేపటి రోజు మండలం కావచ్చు, markapur టౌన్ కావచ్చు, పొదిలి టౌన్ కావచ్చు, మీరు కూడా విస్తృత స్థాయిలో మన నాయకుల్ని పిలిచి వారికి ఈ విధి విధానాలు తెలియపరిచి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఏ హోదాలో ఉన్న ఇబ్బందులు పడ్డారో ఈ ప్రభుత్వం ద్వారా కావచ్చు, ప్రభుత్వ అధికారుల ద్వారా కావచ్చు, నాయకుల ద్వారా కావచ్చు, అన్యాయానికి గురైనారో వారు అవన్నీ కూడా రిజిస్టర్ చేయవలసిందిగా వారికి తెలపమని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నా. దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేస్తే దాంట్లోనే వాయిస్ తీసుకుంటారా లేక మీరు చెప్తే వాళ్ళు రాసుకోవడం అనేది జరుగుతుంది. దానికి మీకు జరిగిన అన్యాయం యొక్క వివరాలు, మీ పూర్తి వివరాలు, మీకు ఏం అన్యాయం జరిగింది, దానికి ఉన్నటువంటి మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆధారాలు అవన్నీ కూడా ఇవ్వవలసి ఉంటుంది. దీన్ని సద్వినియోగపరచుకోమని చెప్పేసి ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడికి అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఇక్కడ ఇంకోటి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రతి అయిన దానికి కాని దానికి ఏదో వాళ్ళ ఈ చిన్న మాట అన్నారనో వీళ్ళు ఈ చిన్న మాట అన్నారనో ఇవి కాదు మనం పెట్టుకోవాల్సింది. ఈ సహజంగా చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. ఏదైతే మనకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని మనము పైకి తెలియపరిచినట్లయితే మనకు రాబోయే రోజుల్లో న్యాయం జరిగేదానికి ఆస్కారం ఉండడమే కాకుండా ఆ యొక్క సమస్యకు గౌరవం అనేది కూడా ఉంటుంది, ఆ సమస్యకి విలువ అనేది కూడా ఉంటుంది.
అంతేగాని చిన్న చిన్న కళ్యాణం చల్లుకునే దగ్గర వచ్చినటువంటి వివాదాలు, గట్టు దగ్గర వచ్చిన చిన్న వివాదము, లేకపోతే ఆయన నన్ను చూసి ఇట్లా తిట్టిండను అట్లా తిట్టిండను ఈ కాదు. మీకు మీ కుటుంబానికి తీవ్రమైన అన్యాయం జరిగినప్పుడు తప్పనిసరిగా మా దృష్టికి కూడా తీసుకురండి. అలాగే జగనన్న రూపొందించినటువంటి ఈ డిజిటల్ బుక్ను కూడా ఉపయోగించుకోమని చెప్పేసి ఈ మీడియా ద్వారా ఈ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ ఆహ్వానించగానే మీరందరూ వచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రధానంగా మన మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
Thank you for watching Agni twenty four Talks.